యూనివర్సిటీ విజయవాడ హైదరాబాద్ మరియు బెంగళూరు క్యాంపస్లలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశానికి జాతీయ స్థాయిలో ప్రతిభ పరీక్షని నవంబర్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు నిర్వహిస్తున్నట్లు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ అడ్మిషన్స్ విభాగం డైరెక్టర్ డాక్టర్ జే శ్రీనివాసరావు తెలియజేశారు గురువారం నెల్లూరు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య కళాశాల ఆవరణలో విద్యార్థుల అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే ఈ పరీక్షలో ప్రతిభావంతులైన విద్యార్థులకు వంద కోట్ల రూపాయల మేర మెరిట్ స్కాలర్షిప్స్ అందజేస్తున్నట్లు వివరించారు అదేవిధంగా దేశవ్యాప్తంగా నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా కేఎల్ యూనివర్సిటీ ఇరవై ఆరవ ర్యాంక్ సాధించినట్లుగా తెలిపారు దేశ విదేశాలలో ప్రఖ్యాత కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలియజేశారు ప్రపంచ సాంకేతిక సవాళ్లకు అనుగుణంగా సమగ్ర నైపుణ్యాల అభివృద్ధి దిశగా విద్యా ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలియజేశారు గడిచిన ముప్పై సంవత్సరాలుగా ప్రతిభ ఆధారితంగా విద్యార్థి యొక్క నైపుణ్యం మేరకు సంవత్సరానికి నలభై లక్షల నుండి డెబ్బై ఐదు లక్షల వరకు అత్యధిక వేతనాలు పొందిన వారు కూడా ఉన్నారని తెలియజేశారు ప్రస్తుత విద్యా సంవత్సరంలో ప్రపంచంలో ఉన్న అన్ని బహుళజాతి కంపెనీలు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో ఉన్న ప్రతి ఒక్కల విద్యార్థుల కొరకు అన్వేషిస్తున్నాయని ఈ విద్యా సంవత్సరంలో తమ విద్యార్థులు జాతి అంతర్జాతీయ కంపెనీలలో ఎనిమిది వేల ఆరు వందలకు పైగా ఫ్రీ క్యాంపస్ ప్లేస్మెంట్లు ఆఫర్స్ పొందారని తెలిపారు అలాగే తమ విద్యార్థులు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదిన నింగిలోకి ప్రవేశపెట్టిన మూడు శాటిలైట్ల ప్రయోగం విజయవంతమైందని తెలిపారు ఈ కార్యక్రమంలో నెల్లూరు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య కళాశాల జి శ్రీరామ్ ప్రిన్సిపల్స్ డి శ్రీధర్ ఎం దిలీప్ కుమార్ కె సురేష్ బాబు షేక్ ఇంతియాజ్ టి వెంకటేశ్వర్లు కె సురేంద్రబాబు ఎస్ ప్రియాంక షేక్ షాంబియా భాను వి సరితారెడ్డి కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ అసిస్టెంట్ డైరెక్టర్ ఇంటర్నేషనల్ అడ్మిషన్స్ ఇన్ఛార్జ్ డాక్టర్ జేవి కుమార్ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక జోనల్ హెడ్ బిడి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక జోనల్ హెడ్ బి శివరామకృష్ణ కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాల రీజనల్ మేనేజర్ కె రాంబాబు మేనేజర్లు ఆర్ శేఖర్ బాబు జి పార్థసారథి షేక్ న్యాయ పి కేఎల్ యూనివర్సిటీ సిబ్బంది తదితరులు పాల్గొంటారు సంస్థలు కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహించే ఈ ప్రోగ్రాంలో ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో కోర్సెస్ ఎలా ఉంటాయి వాటి అవగాహన గురించి కేఎల్ యూనివర్సిటీ విజయవాడ డైరెక్టర్ గారు జయస్ఆర్ గారు రావడం జరిగింది ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థుల భవిష్యత్తుకి ఏ అవసరాలు ఉంటాయి కేఎల్ యూనివర్సిటీలో ఏ విధంగా ఉంటుంది కేఎల్ యూనివర్సిటీలో చదివితే ఏ విధంగా ప్లేస్మెంట్స్ ఉంటాయి అనేది వాటి గురించి అవగాహన కార్యక్రమం ఇంజనీరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇప్పుడు జయస్ఆర్ గారు రావడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి ఇంజనీరింగ్ ఏ విధంగా కోర్సెస్ తీసుకోవాలి కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాలి వాటి గైడెన్స్ ఇవ్వడం కోసం విజయవాడ నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చారు కావున అందరికీ కూడా ఇక్కడ ఇచ్చే సలహాలు భవిష్యత్తుకి పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం కాబట్టి ఈ సందర్భంగా మీరు ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారం నా పేరు డాక్టర్ జేఎస్ఆర్ డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్ కేఎల్ యూనివర్సిటీ విజయవాడ మరియు హైదరాబాద్ క్యాంపసెస్ రోజున శ్రీ చైతన్య కాలేజీ కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న భవిష్యత్తుకు బాట లేదా మన దేశం మన రాష్ట్రం మన ఆవిష్కరణ ప్రోగ్రాం కింద ఈరోజు ఇక్కడ దాదాపు ఐదు వేలు పైన విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ సీచేత క్యాంపస్ పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు దీనికి ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి కోర్సులు చదవాలి ఎలాంటి కాలేజీని ఎంపిక చేసుకోవాలి ఎక్కడ చదివితే వాళ్ళకి ప్లేస్మెంట్స్ అద్భుతంగా ఉంటాయి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆఫ్ ప్లేస్మెంట్స్ ఏ విధంగా వస్తాయి అనే దాని మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమమే ఇది ఇందులో భాగంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి డీన్ గారు అలాగే వివిధ కాలేజీల ప్రిన్సిపాల్స్ కాలేజ్ చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల జేఈలో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి అలాగే టాప్ యూనివర్సిటీస్ని ఎలాగా మనం ఇది చేసుకోవాలి ఏ ప్లేస్మెంట్స్ ఏ కంపెనీలో ఎలాగైతే ప్యాకేజీలు ఇస్తున్నాయి ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా స్టూడెంట్స్కి వివరించడానికి ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది దానికి గాని సహకరించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారికి అలాగే మా చైతన్య డీన్ గారికి అలాగే చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరికీ విద్యార్థి విద్యార్థులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకోండి